రైట్ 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 మళ్ళీ మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
ఓకే.
మనతోటి శ్రీనివాస్ చౌదరి గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు. శ్రీనివాస్ చౌదరి గారు, గుడ్ మార్నింగ్ అండి.
Yes Brahmanaidu, good morning. చెప్పండి సార్.
కంగ్రాచులేషన్ శ్రీనివాస్ చౌదరి గారు. మొత్తానికి త్యాగాలు మాత్రం మీరు చేయట్లేదు, పక్క పార్టీ వాళ్ళ చేత చేపిస్తున్నారు త్యాగాలన్నీ మిత్రపక్షాల చేత. అఫ్కోర్స్ నేను ఒక సీటు త్యాగం చేసినట్టున్నారు అనుకుంటా, I think,
Brahmanaidu గారు, మొదట ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి, మీకు, అలాగే జనసేన నేత ఆర్పి నాగేంద్ర గారికి, బీజేపీ నేత ఆ, పెద్దలు వారికి, అలాగే వైఎస్ఆర్సీపీ నేత శేఖర్ రెడ్డి గారికి నా తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున మొదటి నమస్కారాలు.
అంతేనా?
ఎన్నికల సమర శంఖంలో సైన్య విభాగం అయిపోయింది. అన్ని యుద్ధాస్త్రాలు రెడీ చేసుకుంటున్నాం. ప్రధానంగా అధికార పార్టీ నిలిచడం కోసం అన్ని అవసరాలను కలుపుకొని ముందుకెళ్తున్నాం. ఇక్కడ మీరు చెప్పిన పాయింట్ త్యాగాలు కాదు సార్, అది పెట్టుబడి. ఈ రాష్ట్ర ఆస్తులను కాపాడడం కోసం, ఈ రాష్ట్ర గౌరవాన్ని కాపాడడం కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తును కాపాడడం కోసం, ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రజల మానపణాలను కాపాడడం కోసం ఖచ్చితంగా pawan kalyan గారు నిజంగా చెప్పాలంటే ఒక అడుగు ముందుకేశారు. తద్వారా ఆయన గౌరవం పెరిగింది, తద్వారా విలువ పెరిగింది, తద్వారా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే స్థాయిలో పదవులు పంపకం కూడా ఉంటుంది. ఇందులో ఏం అనుమానం అక్కర్లేదు. అయితే బ్లూ మీడియా మెయిన్ మనం పడకూడదు. వాళ్ళు అనేక రకాలుగా అంటుంటారు, వాళ్ళు తగ్గిపోయారు, ఈయన త్యాగమూర్తులు అని. ఇవన్నీ మన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మధ్యలో త్యాగాలు ఏమి ఉండవు సార్. అందరూ సమాన గౌరవప్రదమైన స్థానాలే ఉంటాయి. ఒక మాటకి ఒక మాట విలువ ఉంటుంది. మీ రోజు సీట్లు పంపుకున్న తర్వాత ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన వ్యక్తి pawan kalyan గారు. కాబట్టి ఆయనకి ఈరోజు కేంద్రంలో విలువ ఉంది, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కూడా తగిన స్థాయిలో గౌరవిస్తుంది. అయితే ఇక్కడ ఆశ్చర్యస్పదమైన విషయం ఏంటంటే, మేము ముగ్గురు పొత్తులు పెట్టుకుంటే అధికార పార్టీకి ఎందుకు మంట నాకు అర్థం కావడం. మొదటి నుంచి చూస్తున్నా వాళ్ళ బాధ ఏంటంటే, మనం ఓడిపోతున్నాం, సిద్ధం కాస్త ఆ ఓడిపోవడానికి సిద్ధం అయిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ సిద్ధం సభలో ఏం చెప్పాడు? ఆ ముగ్గురు దుష్టశక్తి అంట, వాళ్ళకి ఓట్లు వేయద్దంట. నీ ఇన్ని రోజులు ఐదేళ్లు పొద్దున పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఏమైనా మార్పు చేశారా? ఫలాంది నేను చేశాను చెప్పగలిగిన స్థాయిలో ఉన్నారా? ఈ విధంగా వీళ్ళు ఓట్లు అడిగే పరిస్థితిలో ఉన్నారా? ఆయన ఇచ్చిన ఏడు వందల యాభై హామీలు తొంగలో దొరికాడు. మేము ఓటేసి చెట్టు కొడుతున్నాం. బ్రహ్మనాయుడు గారు, మాకు మా కుటుంబ సభ్యులు, మా పార్టీ నాయకులు ఓట్లు వేస్తారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, కడప పౌరుషం ఉంటే, నిజంగా రాయలసీమ పౌరుషం ఉంటే, మీ నాన్నగారు లెగసీ ఉంటే, మీ ఇద్దరు చెల్లెళ్ళు, మీ అమ్మగారు, మీ బాబాయ్ కుటుంబ సభ్యులు ఓట్లు వేసుకోండి, చూద్దాం.
నిజంగా ఓటమి అంగీకరిస్తాం మేము. మీరు మీ కుటుంబ సభ్యులే మీకు ఓట్లైన మీ పార్టీలో మీరు మమ్మల్ని విమర్శిస్తారు సార్, నాకు అర్థం కాలేదు. ఈరోజు రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ రథయాత్రలు మొదలవబోతున్నాయి. ప్రజలు నీరాజనం పడుతున్నారు. ప్రజలు ఏ పక్కకు వచ్చి పార్టీలో జాయిన్ అవుతున్నారు, ఏ పార్టీ రాజీనామా చేసి మా దగ్గర వచ్చేస్తున్నారు, నిజము నేను నిత్యం పత్రికల్లో టీవీలో వస్తాను. అయినా మేకపోతే గాంభీర్యం, మేము గెలుస్తాం మేము గెలుస్తాం. నిన్న ఒక మంత్రి అంటున్నాడు, ఆయన మాటల్లోనే నాకు అర్థమైపోయింది, నేను తట్టాపడి సర్దుకోవాలి, నా పరిస్థితి బాగలేదు, ఆల్రెడీ ఐఏఎస్ ఐపీఎస్ అందరూ కూడా chandrababu naidu గారు pawan kalyan గారు తిరుగుతున్నారు, రేపు ఏ కేసు వచ్చి మా మీద పడుతుందో తెలియదు, ముందు నాకు పాస్పోర్ట్ డేట్ చూడండి రా బాబు అని. అంటే వాళ్ళకి భయాందోళన స్టార్ట్ అయిపోయినాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముందర కూడా మూడు అంశాలు కదా ఉండేది. మీరు ఒక మాట మా ముందు మాట్లాడుతూ మాట చెప్పారు, మేము సీట్లు పంచేసుకున్నాం సార్, అభ్యర్థులు ప్రకటించుకున్నాం, ఆల్మోస్ట్ ఆల్ ఎనభై ఎనభై శాతం సీట్లు అభ్యర్థులు ప్రకటించేసాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సార్ ఇంకా నూట డెబ్బై ఐదు why not one seventy five అని చెప్పిన వ్యక్తి మరి మా ఎమ్మెల్యే సీట్లు ఎక్కడ పోటీ చేశారో తెలియదు కదా, నూట డెబ్బై సీట్లు ఇంతవరకు ప్రకటించలేదు కదా అంటే వెంటనే మా సెక్రటరీ గారు అంటారు, ఆల్రెడీ ప్రకటించాం కదా మేము ఎనిమిది సార్లు ఎనిమిది లిస్టులు అని. వాళ్ళందరూ కాదు కదా, వాళ్ళు సమన్వయకర్తలు, రేపు మళ్ళీ మేము మారుస్తామని చెప్పారు కదా. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం, బాబు గారు ఆడ పోటీ చేస్తారో తెలుస్తా ఉంది, మీ తప్ప లోకేష్ గారు ఆడ పోటీ చేస్తారో తెలుస్తా ఉంది, బీజేపీ నాయకులు వాళ్ళ అభ్యర్థులు ప్రకటించిపోతారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆడ నుంచి పోటీ చేస్తారు సార్? తిరుపతి నుంచా, పులివెందుల నుంచా, విశాఖపట్నం నుంచా, తాడేపల్లి నుంచా, లేదంటే పాకిస్తాన్ అమెరికా నుంచి పోటీ చేస్తాడా? ఆయన సీట్ ఆయన ప్రకటించుకోలేదు కదా. ఇప్పుడు ఆయన సొంత చెల్లెలు ఆయనకి ఎదురుగా నిలబడిపోతున్నారట, షర్మిలా గారు కానీ సునీతారెడ్డి గారు.
ఆయన ప్రకటించుకునేది ఏముంది, అనాది నుంచి కూడా తరతరాల నుంచి వాళ్ళ కుటుంబం అసెంబ్లీ పులివెందులే పోటీ చేస్తుంది.
సో
మళ్ళీ ప్రత్యేకంగా ప్రకటించేది ఏముంది శ్రీనివాస్ చౌదరి గారు? ఆయన మళ్ళీ పులివెందుల నుంచే పోటీ చేస్తారు.
నేను నేను ఎట్టనవ్వాలో కూడా అర్థం కావట్లే మీ మాటలకి శ్రీనివాస్ అన్న.
సరే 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 ఒక మాట సార్, సింహం అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో డ్రోన్లు ఎగరేస్తే డ్రోన్ భయపడిపోతాడేం సార్, నాకు అర్థం కాలేదు.
శ్రీనివాస్ అన్న మీ మాటలకి ఎట్టడం వల్ల కూడా అర్థం కావట్లే నాకు.
అంటే డ్రోన్లు చూస్తే భయపడిన సింహం అంటారా? నేను డ్రోన్ ఆ రోజు చూశారు కదా, గ్రీన్ మ్యాట్ మీద ఆయన చేసిన ప్రదర్శన, ఆ విఎఫ్ఎక్స్, ఆ గ్రాఫిక్స్. అంటే మీరు ఐదు రాష్ట్ర ఐదేళ్ళుగా రాష్ట్రాన్ని గ్రాఫిక్స్ తో ముంచేశారా?
అన్నా అన్నా తిరుపతి నుంచి నువ్వు వాడికి వచ్చుంటే చూపించేవాడిని అన్న.
ఆ ప్రత్యేక హోదా పెద్ద గ్రాఫిక్కా, అమరావతి రాజధాని గ్రాఫిక్కా, జోన్ గ్రాఫిక్కా, మీ ఉద్యోగాల గ్రాఫిక్కా, మీ మద్యం గ్రాఫిక్, అన్ని గ్రాఫిక్సే కదా.
ఎందుకు ఇట్లాంటి సిగ్గుమాలిన ఆరోపణలు, సిగ్గుమాలిన ఆరోపణలు ప్రజలు నవ్వుతారన్నా.
సో ఈ గ్రాఫిక్స్ చూసే నమ్మే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రజలు లేరు కాబట్టి మీలో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇంటికి పోయే పరిస్థితి వస్తా ఉంది.
అన్నా నవ్వి అన్నా ప్రజలు ప్రజల చేత ఉమ్మేపించుకునే రోజులు తెచ్చుకోకండి అన్న. అన్న రాజకీయాల్లో గెలుపు ఓటమి కామనే అన్న.
కాబట్టి రాష్ట్ర ప్రజలు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఎదురు ప్రకటించారు.
శ్రీనివాస్ అన్న, శ్రీనివాస్ అన్న ఒక్క నిమిషం, శ్రీనివాస్ అన్న ఒక్క నిమిషం, శ్రీనివాస్ అన్న ఒక్క నిమిషం అన్న.
ప్రజలు సిద్ధంగా ఉన్నారు రాష్ట్రాన్ని ఓడించి ఇంటికి పంపించడం కోసం.
రాజకీయాల్లో గెలుపు ఓటమి రెండు ఉంటాయి.
కాబట్టి ఈ రోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏకతాటి మీద అన్ని రాజకీయ పార్టీలు, మూడు రాజకీయ పార్టీలకి ఈ రోజు మద్దతు తెలియజేస్తున్నారు.
శ్రీనివాస్ అన్న ఒక్క నిమిషం, శ్రీనివాస్ అన్న ఒక్క నిమిషం, శ్రీనివాస్ అన్న, శ్రీనివాస్ అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
ఇంకో విషయం సార్, జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే నాకు ఒక జాలి వేస్తాను. మా మా లోకేష్ గారు కూడా చెప్పారు, ఆయన మొహంలో భయం, ఆయన మొహంలో ఆందోళన, దిగిపోతాననే భయం, ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలందరూ ఒకటే అనుకుంటున్నారు, అరే ఈయన సింహం పులి అన్నాడు కదా, మూడు పార్టీలు కలిసి యుద్ధ ప్రకటించిన వెంటనే ఈయన మొత్తం పిల్లిలాగా తయారైపోయాడు, ఈయన కడప పులి కాదు
శ్రీనివాస్ అన్న వినిపిస్తుందా? శ్రీనివాస్ అన్న వినిపిస్తుందా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం శ్రీనివాస్ అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న. ప్రజల చేత అన్న రాజకీయాల్లో గెలుపు ఉంటది, ఓటమి ఉంటది అన్న. కానీ ప్రజల చేత ఉమ్మేయించుకునే విధంగా రాజకీయం చేయకూడదు. అది మీరు చేస్తా
శ్రీనివాస్
పిల్లి అన్నారు.
ఉన్నారు, జాగ్రత్త.
చౌదరి గారు వన్ బై వన్ మాట్లాడుదురు, వన్ బై వన్ మాట్లాడుదురు, దయచేసి ఆగండి.
సో ఈ పరిస్థితి తెలిసిన తర్వాత మేము ఒకటే చెప్తున్నాం.
శ్రీనివాస్ చౌదరి గారు
ఒక్క నిమిషం సార్, ముగిస్తాను సార్, ఒకే నిమిషం సార్. నూట డెబ్బై ఐదు సీట్లు ప్రకటించిన ముఖ్యమంత్రి గారు మేము గెలిచి అన్ని సీట్లు పాల్గొంటా ఉంటే pawan kalyan గారు తెలుగుదేశం పార్టీ మధ్య బీజేపీ మధ్య స్విచ్లు పెట్టాలని చేసిన మెయిన్ గేమ్ లో మేము పడదలుచుకోలేదు.
దయచేసి ఆగండి, దయచేసి ఆగండి.
ఇంకో రెండో విషయం, ఓట్లు ట్రాన్స్ఫర్ విషయం చాలా క్లియర్ గా ఉంది. బూత్ ఇంజనీరింగ్, సోషల్ ఇంజనీరింగ్ బ్రహ్మాండంగా సిద్ధం చేసుకున్నాం. మా యుద్ధంలో ఎవరు ఓడిపోతారన్న విషయం ఆయన ముందే డిసైడ్ చేసేసాడు. నేను ఓడిపోతున్నానని ముందే డిసైడ్మెంట్కి వచ్చేసాడు. కాబట్టి hello A P bye bye Y C P కాకుండా జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ భరోసాతో రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ఉంటుందని చెప్పి కొత్త తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తా ఉంది. పదిహేడున చిలకలూరుపేటకి మోడీ గారు కూడా వస్తున్నారు సభకి. Successful of the team Andhra Pradesh ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేయబోయే ఈ మూడు పార్టీల్ని ఎదుర్కోవడం జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా తరం కాదు, ఓడిపోయినట్టే. ఆయన సిద్ధంగా ఉన్నాడు ఓడిపోవడానికి, చట్టం చదువుకోవడానికి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలు మీ మీద పెట్టుకున్న ఆశల్ని అడియాసలు చేసినందుకు వాళ్ళు ఖచ్చితంగా రేపు నీ బటన్ నొక్కి నీ ఇంటికి పంపిస్తారని హెచ్చరిస్తున్నాం.
Right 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 సంతోషం.